జాన్ గారు ప్రైజ్ లార్డ్. ఇది జాన్ గారు డిస్ప్లే వస్తుంది. ఓకే ఓకే అండి, ప్రైజ్ లార్డ్. జాన్ గారు
వందనాలండి.
వందనాలు, వందనాలు brother. Praise Lord. తిన్ని praise lord.
Praise Lord, praise Lord.
ఓకేనండి జాన్ గారు,
ఓకే ఓకేనండి, ఓకేనండి, రైట్ అండి.
క్లారిటీ బాగానే ఉందా? ఒకసారి చూడండి. లేకపోతే ఎలా ఉంది?
క్లారిటీ బాగుంది. సతీష్ ఫోన్ చేస్తాను, సతీష్ ఫోన్ చేసి మాట్లాడు. బాగుందండి, క్లారిటీ బాగుందండి, చెప్పండి సార్.
ఓకే ఓకే. లైవ్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ, మా క్రైస్తవ సోదర సోదరీమణులకి, మిత్రులకి అందరికీ నా యొక్క వందనములు. మిత్రులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ కమలాకర్ గారు ప్రైజ్ లార్డ్. అయితే ఈ మనం కొత్తగా ఏదైతే Christian joint action committee, Christian joint action committee పేరుతో ఏదైతే మనం ఒక ఆర్గనైజేషన్ ని కొత్తగా స్టార్ట్ చేసామో, ఈ ఈ సంస్థకు సంబంధించినటువంటి పనులు చకచకా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే మనందరి ప్రజలందరి ముందుకు ప్రతి క్రైస్తవుడికి ఈ సంస్థ చేరుకునే విధంగా దేవుడు సహాయం చేయడం కాక ఆ విధమైన పనులు త్వర త్వరగానే కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా రిజిస్ట్రేషన్ కార్యక్రమం కానీ, బ్యాంక్ అకౌంట్స్, పాన్ కార్డులు, ఇక సంబంధించిన కార్యక్రమాలన్నీ చకచక అయిపోతున్నాయి. అయితే ఇక ముఖ్యంగా ఈ సంస్థ పెట్టడానికి గల కారణం ఏంటి? ఇన్ని సంస్థలు ఉండగా మళ్ళీ కొత్తగా సంస్థ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇన్ని సంస్థలు ఉన్నప్పుడు కూడా క్రైస్తవులు ముఖ్యంగా ఈరోజు ఒక నినాదం వినపడుతుంది ఏంటంటే, ఐక్యత కావాలి, ఐక్యత కావాలి, ఐక్యతతో మనం సాధించగలం, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంతో మేలు అనేదైతే వాక్యం ఉందో ఆ ప్రకారంగా మన క్రైస్తవుల్లో సహోదరత్వం, ఐక్యత కావాలి అనేది ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ కోణంలో ఇప్పుడు విడివిడిగా మన సాంబశివరావు గారు కానీ, బెన్నీ గారు కానీ, లేకపోతే మహాసేన వాళ్ళు కానీ, లేకపోతే ఇలాగా చాలా ఫెడరేషన్స్, క్రిస్టియన్ ఫెడరేషన్స్, అసోసియేషన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నిటిని ఒక దగ్గరికి తీసుకొచ్చి దగ్గరికి తీసుకొచ్చి బలంగా ఏదైతే మతోన్మాదులు చెలరేగిపోతున్నారో, ఏదైతే దుష్టుడు తన దుష్టుల్ని వాడుకుంటూ ఏదైతే చేస్తూ ఉన్నాడో వాటిని ఎదుర్కొనడానికి సమగ్రమైన ఒక ప్లాన్ చేయాలి. అందరూ ఒక ఐక్యంగా ఒక తాటిపైకి వచ్చి, అందుకే జాయింట్ యాక్షన్, జాయింట్ యాక్షన్ అంటే జాయింట్ అన్ని సంస్థల్ని ఏకీకృతం చేసి అన్ని సంస్థల్ని కలుపుకుంటూ పోతూ ఆ మనం దేవుని యొక్క పనిలో ఏదైతే ఆటంకాలు కలగజేస్తున్నారో ఎవరైతే ఉన్నారో వారిని ఆ దురాత్మానుచరులు ఏదైతే ఉందో చట్టబద్ధంగా ఎదుర్కోవటం, అదేవిధంగా క్రైస్తవులకి సహకారంగా నిలబడాలనే దృక్పథం చేత జాయింట్ యాక్షన్ కమిటీగా ఆ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సంస్థలో ముఖ్యమైన నాయకులు సాంబశివరావు గారు, జాషువా చేగూడి గారు, అదేవిధంగా ఆ హేమలత మేడం గారు, ఇలాగా ప్రముఖులు చాలా మంది ప్రముఖులు, జాన్ కోయ గారు అని కానీ చాలా మంది ప్రముఖుల్ని మనం పిలవటం జరిగింది, ముఖ్యమైన వాళ్ళని. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా జోనల్ గా అందరిని లీడర్స్ గా కూడా ఏర్పాటు చేసి అందరు కలుపుకొని పోతాము. ఆ ముఖ్యంగా ఈ సంస్థ ఉద్దేశం ఏంటంటే క్రైస్తవులకి చట్టపరమైన సూచనలు తెలియజేయటం, అవేర్నెస్ కలగజేయటం, ఎలా ఎదుర్కోవాలి అనే విషయాల గురించి నేర్పుకుంటూ వీళ్ళనే మనం ఇన్నాళ్ళు మీరు బైబిల్లో వాక్యాల్ని ఒక కోణంలో ఆలోచించి మీరు ఈ విధంగా ఉంటే సాతానుగాడు ఏదైతే వాడు ఇంకొక కోణంలో మిమ్మల్ని దాడి చేస్తూ ఉన్నాడు, వాక్యానుసారంగానే ఎలాగా మనం వీటిని ఎదుర్కోవాలి ఏంటి అనేది, ఈ మనం ఏ దినాల్లో ఉన్నాము, ఎలా ఎదుర్కోవాలి, ఎలా దేవుని రాజ్య వ్యాప్తిలో ముందుకు వెళ్ళాలి అనే కార్యక్రమాల గురించి మన క్రైస్తవ సోదరులకి సహకరిస్తూ అవేర్నెస్ కలగజేస్తూ, అదేవిధంగా మతోన్మాదులకి ఏదైతే వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని చట్టపరంగా ఎదుర్కోవటం కానీ, వాళ్ళని వాళ్ళని ఏ విధంగా ఆ మనం మనం మూయించాలి, లోపల పోలీస్ పోలీస్ పరంగా మూయించాలి, నోరు మూయించాలి, అదేవిధంగా వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలనే విషయాల గురించి కూడా ఏకీకృతం చేసి అందరినీ ఆ ఒక తాటిపైకి తీసుకురావాలనేది ఏదైతే మొదలెట్టామో దాంట్లో ముఖ్యంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు దీన్ని ప్రోత్సాహపరచాలి. మేము వాలంటరీగా వచ్చాము, ఒక మేము మా జీవితాలు ఏదో కొనసాగించడానికి కోసం, దీని బతుకుదెరువు కోసం కానే కాదు, ముఖ్యంగా గమనించాలి. మేమంతా బాధ్యత గల సేవకులుగా ఉన్నవారు ఉన్నారు, నాకు ఉద్యోగం ఉంది, ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు, అందరూ వెల్ సెటిల్డ్ గా ఉన్నప్పటికీ కూడా దేవుని నామాన్ని బట్టి రోషం కలిగి ఒక ఏదైతే కష్టకాలంలో క్రైస్తవ సంఘం ఉంది కాబట్టి దేవుని పక్షాన దేవుని చేత ప్రేరేపించబడి ఒక త్యాగపూరితంగా స్వార్థం లేకుండా ధైర్యంతో ధైర్యంతో మేము అనేది ముందుకు రావడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఆ మీరు ప్రోత్సహించి మీరు ఒక సహకారాన్ని, ప్రార్థనా సహకారాన్ని అందజేయాలని, జిల్లా గ్రామ స్థాయిలో నుండి యువకులు దేవుని కోసం నిలబడే ప్రతి ఒక్కరు సేవకులు అందరూ గ్రామ స్థాయిలో నుండి రావాలని, ఫెలోషిప్లు బలోపేతం చేయబడాలని, మీరంతా గ్రామ స్థాయిలో వచ్చి సంస్థని ఒక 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 సంస్థగా మనం ఎదిగి ఒక బలమైనటువంటి సాధనంగా ఈ సంస్థ ఎదగాలనేది మా కోరిక. ఆ విధమైన ప్రయత్నాలు జరుగుతాయి, ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అనేది నాకు మంచి నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ విధమైనటువంటి ఆలోచన దృక్పథంతో మా సంఘ అందరూ లీడర్స్ అందరూ వచ్చారు. అయితే ఇక ముఖ్యంగా ఈ సంస్థని ఆ ముందుకు తీసుకెళ్లే ముందు ఈ సంస్థ పట్ల అలా సంస్థ మీటింగ్ పెట్టడం ఏంటి, ఆ తాటాకి చెప్పుళ్ళకి భయపడే సంస్థలు బయటపడిపోయినాయి ఆల్రెడీ. తాటాకి చెప్పులకే బయటపడిపోతారు. అంతకుముందు విశాఖపట్నంలో మేమేదో మీటింగ్ పెట్టుకుంటే దానికే వణికి పోస్టులు వీడియోలు పెట్టడం జరిగింది శివశక్తి వాళ్ళు. మళ్ళీ మొన్న ఏదో మనం మీటింగ్ పెట్టుకుని ఒక సంస్థని ఇంకా మొక్కగా ఎదిగినటువంటి సంస్థ మొక్కగా ఉండగానే ఫోటో ఫోటో మా గ్రూప్ లో కలిసి ఉండగానే సాతాను గాడికి ప్రార్థనా వీరులు దేవుని యొక్క యోధులు అంతా ఒక దగ్గర చేరేసరికి సాతాను గాడి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. మో వీళ్ళంతా కలిసి ఇంకేమైనా ఉందా? బైబిల్లో ఒక వాక్యం ఉంది, భూలోకాన్ని తలకిందులు చేయవాలంట దేవుని పిల్లలు. అంటే సాతాను గాడికి ఆ ఆడికి సాతాను గడికి ఎట్లా కనపడతారంటే దేవుని పిల్లలు భూలోకం తల్లకిందులు చేసేవాళ్ళగా దేవుని కుమారులు కాబట్టి అలా కనపడతా ఉంటారు. మన ఫోటో మనం ఒక పది మంది కూడుకున్నామంటే చాలు, వెంటనే వాడి గుండెల్లో రైళ్లు పరిగెట్టి ఆ చూసి పోసుకుంటుంటారు అనమాట. వెంటనే మనకి మన సంస్థ గురించి కొన్ని విషయాలు చెప్పే ముందు ఆ ముందు ఏదైతే ముగ్గురు ఒక మన బ్రాండ్ మన సంస్థను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ముందుకు వచ్చారు, ఆ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి నేను. అదేంటంటే ఆ ఆ ముందుగా భాస్కర్ కిల్లి భాస్కర్ కిల్లి అనే వ్యక్తి ఈ శివశక్తి సంబంధించి ముందుకు వచ్చాడు. ఆ ముందు
అవును. ఆ. ముందు నుంచి మన మన బ్రాండ్ ముందుకు తీసుకెళ్తాను అంబేద్కర్ మరి చక్కగా మన కోసం ప్రచారం చేశారు, ఫ్రీగా ఫ్రీ ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ చేశారు.
పెట్టాడు
భాస్కర్ కిల్లే గారికి మనం వందనాలు చెప్పాలి.
వచ్చాడు. భాస్కర్ కిల్లి పెట్టిన పోస్ట్ లో నాకు బాగా నవ్వొచ్చింది ఏంటంటే, శివశక్తి మన క్రిస్టియన్ సంస్థ మొత్తం వెబ్రివేషన్ చక్కగా రాశాడు. అయితే వాళ్ళ సంస్థ అంట సింహం అంట, మనం అంతా పందుల సంస్థగా ఏదో పోల్చాడు. ఆ సింహం సింగిల్ గా వస్తుంది, పందులే గుంపులుగా వస్తుంది అని ఏదో పెట్టాడు. పోస్ట్ చూసినప్పుడు అదే పోస్ట్ కి నేను ఒక ప్రశ్న వేశా, ఏమనంటే ఇప్పుడు సంస్థ అంటే ఎక్కువ మంది ఉంటారు, ఇప్పుడు సింగిల్ గా సింహం వస్తుంది అన్నారు కదా, వాడు వాడి సంస్థని సింహం సంస్థగా పోల్చుకున్నాడు. సింహం సింగిల్ గా అంటే సింగిల్ గా ఉన్నటువంటి సింహం ఎవరు, అందులో ఉన్నటువంటి పందులు ఎవరు? ఆ సంస్థ అంటే ఎక్కువ మంది ఉంటారు, మన సంస్థని ఎక్కువ మంది ఉన్నప్పుడు పందులుగా పోల్చినప్పుడు వాడి సంస్థలో ఎక్కువ మంది ఉన్నారు కదా, మరి ఆ సంస్థలో ఎంతమంది పందులు ఉన్నారు? ఎవరు పందులు, ఎవరు సింహం? ఎవడు సింహం అయితే ఉన్నాడో ఆ ఒక్క సింహాన్ని ముందుకు పంపించి మిగతా పందులన్నీ ముందు ఆ సింహాన్ని ముందు తోస్తే ఆ సింహం సింహమా కాదా మేము తెలుస్తాం ఆ అని కమెంట్ పెట్టడం జరిగింది. ఆ సింగిల్ గా వచ్చే సింహం ఏదైతే ఉందో ఆ సింహాన్ని ముందుకు పంపించండి, మిగతా వాళ్ళంతా పందుల కింద సమానం అనమాట. ఏదైతే వాడు పెట్టిన పోస్ట్ ని బట్టి నేను కమెంట్ చేయడం జరిగింది. ఓకే,
దీనికి ఇలాగ అయిపోతే దీనికి ఇలా అయిపోతే మరి గ్రామ స్థాయిలోని మనది ముందుకెళ్తే ఇంకెలాగ ఉంటదండి? కుమార్ గారు మీరే చెప్పాలి.
పది మంది తట్టుకోలేకపోతున్నారు. ఇక ఈ కరుణాకర్ సుగుణ అనే వ్యక్తికి కామన్ సెన్స్ లేదు. భాస్కర్ కిల్లి కానీ కరుణాకర్ కామన్ సెన్స్ లేదు. ఒక స్త్రీలని ఒక గౌరవం లేదు. సనాతన ధర్మంలో స్త్రీలకి మొదటి స్థానం, స్త్రీలు దైవం, దేవత అది ఇది అంటారు కదా. ఒక స్త్రీ ఉందే పెద్దావిడే, వయసులో పెద్దావిడే అని లేదు. మినిమం నువ్వు గౌరవించకపోయినా పర్వాలేదు, దూషణ చేయటం చాలా తప్పు. నీకు నేర్పింది ఇదేనా, నీ ధర్మం ఇదేనా నేర్పింది? మీ దాంట్లో ఇలా వయసు అయిన వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ స్త్రీలు కానీ మేము ఇలాగే మాట్లాడుతున్నామా? ఇప్పటికీ కూడా మీ దాంట్లో వచ్చి ఆడవాళ్ళని గౌరవిస్తూనే మాట్లాడుతున్నారు. ఎవరైనా అటు మాట్లాడారా? ఆ ఏం నేర్చుకున్నాడు ఈ భాస్కర్ కిల్లి? ఏం నేర్చుకున్నాడు? ఇంకా వీడి మధ్య సస్పెండ్ చేశారు సంస్థ, శివశక్తి సంస్థ నుండి కొన్నాళ్ళు సస్పెండ్ చేశారు స్త్రీలను ఎట్లా బట్టి మా నోరు జారబాకరా బాబు అని. అయినా కూడా ఈ రోజు అలా పందులని వ్యవహరించడం, ఈ కరుణాకర్ అధ్యక్షుడి గాడికి ముందు వీడికి ఉండాలి కదా, వీడికి సిగ్గు సేర ఉండాలి కదా. ఆ ఆ ముసలావిని పట్టుకొని పెద్దావిని పట్టుకొని స్త్రీలని గౌరవం లేకుండా మళ్ళీ మళ్ళీ ఏదో మళ్ళీ వీడియో పెట్టాడు. ఏమనంటే మేము అందరిని గౌరవిస్తాం, ప్రేమిస్తాం, శత్రువులను కూడా మమ్మల్ని ప్రేమించి ప్రేమగా చూసుకోమని చెప్పాడు మా గ్రంథం అని చెప్పినప్పుడు, పెద్దావిడ నిన్ను ఏమంది? ఏ రోజైనా నిన్ను ఒక మాట అనిందా? ఏ రోజైనా నిజం చేసిందా? పెద్దావిడిని పట్టుకొని ముసలావిడిని ఇంకా చచ్చిపోలేదా, నువ్వు బ్రతుకున్నావా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే సిగ్గు శరం లేదారా నీకు? అసలు నీకు నీ గౌరవం, నీ సనాతన ధర్మం నేర్పింది ఇదేనా? ఇదేనా నీకు నేర్పింది స్త్రీలు? అందుకే ఈ స్త్రీలంతా కలిసి వెళ్ళిపోయారు, మాధవిరెడ్డి గాని వీళ్ళంతా కానీ వెళ్ళిపోయారు. ఆ ఆ ఇంకొకటి ఉండింది, ఎవరు ఊపుకుంటూ మాట్లాడేది, ఎవరో ఆ ఆమె క్వశ్చన్ లేదు వేసేది ఒక ఆమె. నేను ఆ వీడియో ఒకటి కూడా చూడలేదు, అది తనకు తెలియదు. ఇలా స్త్రీలంతా వెళ్ళిపోయి పచ్చి బూతులు తిట్టుకుని శివశక్తి సంస్థ శివశక్తి సంస్థ దూషించుకుంటూ స్త్రీలంతా, శివశక్తులు స్త్రీలంతా లేరు. ఎందుకంటే ఈ స్త్రీలంతా వీళ్ళు దూషించుకుంటూ పోయారు. ఇప్పుడు కొత్తగా క్రైస్తవులో నుండి వచ్చినటువంటి స్త్రీలను దగ్గర పెట్టుకున్నాడు. ఇప్పుడు అసలు ఉన్నటువంటి హిందువులు ఉన్నటువంటి స్త్రీలంతా వీళ్ళని వదిలేసిపోయారు. ఆ స్త్రీలు అంటే మినిమం గౌరవం ఈ శివశక్తి సంస్థకు లేదు. ఆ ఆ వీళ్ళ సంస్థలో ఉన్నటువంటి స్త్రీలు బయటకు పోయారు, పచ్చి బూతులు తిట్టుకుంటూ ఆడియో కాల్స్ మాట్లాడటం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏదైతే క్రైస్తవ సంస్థలో ఉన్నటువంటి స్త్రీలు పెద్దవాడని కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు మళ్ళీ. ఆ వీడికి గౌరవం ఉంటది అసలు, వీడికి వీడికి పాటించేది ధర్మమేనా? ఆ కాబట్టి ఆ అది విషయము. ఇంకా నిజమైన దేవుడు, నిజ దేవుడు ఎవరో సత్యాన్వేషి పేరుతో శ్రీరామ్, సత్య శ్రీరామ్ ఎవరు ఉన్నారు, అది కూడా అన్నాడు మనం అంటే ఏదో బతకడానికి వచ్చాము, ఏదో గతి గతి లేకుండా వచ్చాము అని ఏదో వాగాడు. దానికి కూడా ఏంటంటే మనం అంతా వెల్ సెటెడ్ గా ఉన్న వాళ్ళమే, వాడే దిక్కు ముక్కు లేకుండా ఉన్నాడు. దేవుళ్ళు ఏదైతే తిడుతున్నారో, ఏదైతే దేవుడి పట్ల వ్యతిరేకం తిరుగుతున్నారో, వీళ్ళ జీవితాలే దిక్కు ముక్కు లేని జీవితాలుగా ఉన్నాయి. ఇంకానేమో నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారు, నాశనాన్ని కొని తెచ్చుకున్నారు, నాశనం వైపు వెళ్తున్నారు. వీళ్ళు వీళ్ళ కీడుని వీళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా ఎదుటి వాళ్ళని దూషించడం చేస్తున్నారు. ఒరే సత్యశ్రీ శ్రీరాము, ఆ సత్య శ్రీరాము నోట్లు అదుపులో పెట్టుకో. ఆ ఆ కాబట్టి ఏదైతే పోషించ పోషణ లేక కాదు, ఆ సంఘాలన్నింటినీ పోషించటానికి, ఆ దేవుని పిల్లలందరూ పట్ల దేవుని తరపున నిలబడటానికి, సహకారంగా నిలబడటానికి ముందుకొచ్చిన సంస్థ ఇది. కాబట్టి అది విషయం. ఇక జాన్ గారు కొన్ని విషయాలు చెప్పండి మన సంస్థ గురించి, ఏంటి మనం ఎలా చేయాలనుకుంటున్నాం, ఏంటి విషయాల గురించి.
ఆ ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆ ఈ సంస్థ ఏంటంటే ఆ ప్రతి వారు ఈ సంస్థలో ముఖ్యంగా అందరూ ఒకటే ఆ అర్హత కలిగి ఉంటారు. అంటే ఒకే స్టేజ్ మీద ఉంటారు అనమాట. అంటే ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని ఉండదు ఈ సంస్థలో. ఒకటి. రెండోది ఏంటంటే ఆ వేరియస్ సంస్థలు, ఇప్పుడు నాకు ఒక సంస్థ ఉంది, అలాగే చాలా మందికి ఆ సహోదరులకి సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థలన్నింటినీ కలిపే సంస్థ అనమాట ఇది. ఈ సంస్థలన్నింటిని ఇలాంటి ఇలాంటి సంస్థలన్నింటిని ఒక తాటి మీద తెచ్చే సంస్థగా ఈ సంస్థ ప్రారంభమైంది ముఖ్యంగా.
జాయింట్
అంతేకాకుండా గ్రౌండ్ వర్క్ నుంచి, అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి, అంటే గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి మెంబర్స్ ని యాడ్ చేసుకొని వస్తారు. ఈ సంస్థలో మెంబర్స్ గా చేరాలి చేరాల్సి ఉంటుంది. మరి చేరాల్సి ఉన్నప్పుడు ఏ సంస్థ నుంచి వచ్చినా సరే, ఏ డినామ్ డినామినేషన్ నుంచి వచ్చినా సరే అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి, అంటే ఒక గొడుగు కిందకి తీసుకొచ్చే సంస్థ ఈ సంస్థ.
అందుకే జాయింట్
ఇదండి మెయిన్ మెయిన్ ఏం ఇది అనమాట. అవునండి.
అవును. కాబట్టి సోదరులారా, ఇన్నాళ్ళు జరుగుతున్న గలిబిల పట్ల క్రైస్తవుల ఐక్యత రావాలని ఏదైతే నినాదం చేస్తున్నారో వాళ్ళంతా కూడా ఇది క్రైస్తవులంతా ఐక్యత తీసుకొచ్చే సంస్థ, అన్ని రకాల సంస్థను కలుపుకొని పోయే సంస్థ, అన్ని రకాలు కలుపుకొని ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ఐక్యత కావాలి అని ఏదైతే ఆశిస్తున్నారో ఆ ఆశ దేవుడు మీకు దేవుడు ఫలితం ఇచ్చాడు. ఆ కోణంలో ఇది వచ్చింది. కాబట్టి దీనికి మీరు ముందు రోజుల్లో సపోర్ట్ చేయాలి. మీ యొక్క ఏదైతే దీనికి ఈ సంస్థ పట్ల మీరు ఆసక్తి ఉండి తీసుకెళ్దామన్నయ్య, ముందుకెళ్దామన్నయ్య బ్రదర్ అని పెద్దలు కానీ చిన్నలు కానీ అందరూ కానీ ఏదైతే ఇన్నాళ్ళు మీకు సమస్యల గురించి చూపిస్తున్నారో వాళ్ళంతా ఈ సంస్థలో జాయిన్ అవ్వండి. మీ యొక్క వాట్సాప్ నెంబర్ తోటి మాకు నాకు మెసేజ్ చేయండి. నా number nine zero nine zero five nine seven nine double five double eight. మళ్ళీ ఒకసారి చెప్తాను, nine zero five nine seven nine double five double eight. T S Kumar నా పేరు. నాకు వాట్సాప్ చేయండి. జిల్లాల వైజ్గా నేను మిమ్మల్ని సపరేట్ చేస్తాను. సపరేట్ చేసి మాకు వాట్సాప్ గ్రూప్ ఎలా ఉంటుందంటే అందరిలా కాదు, నేను అడ్మిన్స్ లో పెడతాను. మీకు ఏదైనా నాకు మెసేజ్ చేయండి. ఏదైతే సంస్థ, ఇది సంస్థ కేవలం మాటల సంస్థగానే ఉండదు, నేను హామీ ఇస్తున్నాను మీకు, ఇది మాటల సంస్థగా ఉండదు. ఇది ఒక ప్రత్యేకమైన దృక్పథంలో ఏర్పాటు చేయబడింది. దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని రకాలైనటువంటి వనరులు సమకూర్చ సమకూర్చబడి ఉన్నాయి. ఖచ్చితంగా దీన్ని మాటల సంస్థ కాకుండా చేతల సంస్థగా దీన్ని తీసుకొని వెళ్తాను. మన అధ్యక్షురాలు కరుణాకర్ గారికి కనీసం ఎవరో అధ్యక్షుడు కూడా తెలుస్తుంది కానీ వీడియో మా పోస్ట్ పెట్టి రాసేస్తాడు. మా మన సంస్థకు అధ్యక్షురాలుగా హేమలత మేడం గారు ఉన్నారు. చాలా అనుభవజ్ఞురాలు, వయసులో పెద్ద. ఈ వయసులో కూడా తనకి ఆ క్రైస్తవ పట్ల జరుగుతున్న దాడుల పట్ల తను ప్రేరేపితమై ఎంతో ఉద్రేకానికి లోగతో ఎంతో బాధకు లోనవుతూ ముందుకు వచ్చింది. అలాంటి ఆమెని మనం ఆ ఆదర్శంగా తీసుకొని అలాంటి ఆమెని ప్రోత్సహిస్తూ ఆ ప్రెసిడెంట్ ఉన్నటువంటి అధ్యక్షురాలు హేమలత మేడం గారు ఉండగా అట్టి వయసులో ఉన్నటువంటి ఆమెనే అంతగా దేవుడి కోసం ఏదైనా చేయాలని ముందుకు వచ్చినప్పుడు యువత ఉన్నటువంటి మనంతా సపోర్ట్ చేసి దీన్ని అంతా ఒక జేఏసీగా జాయింట్ యాక్షన్ గా అన్ని సంస్థలను ఏకీకృతం చేసి అందరూ సమానమైన భావంతో అందరూ నాయకులుగానే దీన్ని ముందుకు తీసుకెళ్లి ఆ మనం ఏదైతే మతోన్మాదులు చేస్తున్నారు గ్రామ స్థాయిలో వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ తిప్పికొట్టాలని మేము కోరుకుంటున్నాం. మీ యొక్క వాట్సాప్ నెంబర్లు నాకు మెసేజ్ చేయండి. దీని పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ నాకు మెసేజ్ చేయండి. మిమ్మల్ని అందరినీ నేను ఒక ఆర్గనైజేషన్ చేస్తాను. ప్రతి ఫెలోషిప్ మీటింగ్ అటెండ్ అవటం, ఆ ఒక కమిటీగా తయారు చేయటం, ఒక వీరులుగా గ్రామ స్థాయిలో వీరులుగా తీర్చిదిద్దటం, లాయర్లు మాట్లాడటం జరిగింది ఆల్రెడీ. కొంతమందిని మనం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడటం జరిగింది. వీళ్ళందరితోటి సహకారంతో మనం ముందుకు వెళ్దాము. త్వరలోనే మీకు ఆ బ్యాంక్ అకౌంట్స్ నెంబర్ కానీ, త్వరలోనే జిల్లా కమిటీలు కానీ, జిల్లా మీటింగ్స్ కానీ ఇవన్నీ గ్యాదర్ చేయడం జరుగుతుంది. కాబట్టి సంస్థకు సపోర్ట్ చేసి అందరిని అన్ని సంస్థల్ని ఏకీకృతం చేసినటువంటి ఏకైక సంస్థగా ఇది ముందుకు తీసుకుని వెళ్తాం. దీంట్లో అందరం మనం అంతా పోరాట వీరులే.
అవును
యుద్ధంలో సహకరించే వాళ్ళ నుండి చేసే వాళ్ళ వరకు ఒకే జీవితం దేవుడు నియమించాడు. అదే విధంగా మనం అంతా ఒక కోణంగా ఉండాలి. సిద్ధాంతాలు విభేదాలన్నీ పక్కన పెట్టి ముందుకు రండి. ఈ సంస్థ పట్ల ఇది ఇన్నాళ్ళు నన్ను చూస్తూ ఉన్నారు, ఆ జాన్కోయ్ గారిని చూస్తున్నారు, హేమలత మేడం గారు, సాంబశివరావు గారిని, జాషువా బ్రదర్ ని, ఎంతమంది అయితే ఉన్నారు మా టీమ్ లో వీళ్ళందరినీ చూస్తున్నారు. వీళ్ళందరూ ఒకటే దృక్పథంతో ఒక ప్రణాళికలో ఒక ఆలోచన ముందుకు వచ్చాం. దయచేసి ఏదైతే నిస్వార్థం వచ్చినటువంటి ఈ సంస్థ పట్ల మీరంతా సపోర్ట్ అవసరం కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఇది ఆ, మిమ్మల్ని ఏదైతే ఒకళ్ళ వల్ల సాధ్యం కాదు, ఇది ఒకళ్ళ వల్ల సాధ్యం కాదు. దురాత్ముడు తన దుష్టుల్ని వాడుకుంటూ ఉండగా, వాళ్ళు సపోర్ట్ చేస్తుండగా క్రైస్తవులైన మీరు దేవుడే వచ్చి చేసుకుంటాడు, ప్రార్థన చేద్దాం అంటే సరిపోదు. ప్రార్థన చేస్తే దేవుడు వచ్చి తను యుద్ధం చేసుకోడు. ఎందుకు మరి శిష్యుల్ని దేవుని రాజ్యాన్ని వ్యాపింపజేయమన్నాడు? శిష్యుల పని దేవుని రాజ్యాన్ని కట్టడం ఏదైతుందో శిష్యుల పని, దాంట్లో పరిశుద్ధాత్మ దేవుడు సహకరిస్తాడు. మనము దేవునికి ఇది ప్రత్యేకించి మీ కలలో కనిపించి ఆ పోరాటం చేయమని దేవుడు చెప్పడు. ఇప్పుడు మీ తండ్రిని, మీ నాన్నని, మీ అమ్మని, మీ చెల్లిని, అక్కని ఎవరన్నా తిడితే నువ్వు తిట్టినప్పుడు నువ్వు ఏ విధంగా అయితే కోపం బాధ చూపిస్తావో ఆ విధమైనటువంటి చూపిస్తావు. అంటే ఇక్కడ దీంట్లో కోపం ద్వారా పాపం చేయకూడదు, కోపపడు కానీ పాపం చేయొద్దన్నది. మన పాపం చేయవైపు వెళ్ళం కానీ మన యొక్క బాధని చట్టపూర్వకంగా, శాంతి భద్రతగా, వాక్యపూర్వకంగా మనం దీన్ని సాధిస్తాం ముందు రోజుల్లో. కాబట్టి గమనించి ఒక ప్రత్యేకమైన దృక్పథంతో నిస్వార్థంగా ఆ చేయాలన్నటువంటి వచ్చిన సంస్థ పట్ల ఇది పైగా మాటల సంస్థగా కాకుండా చేతుల సంస్థగా ఉంటది. ఎంతమంది నాయకులు ఒకటిగా ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా మనం ఫలితాన్ని సాధించగలం. ఇది మన పని, మన తండ్రి పని, మన దేవుని రాజ్యం యొక్క పని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, సంస్థని సపోర్ట్ చేయండి. మీరు చేయాల్సిందల్లా కేవలం ఒకటే, ఆన్లైన్ లో దురాత్ముడిని ఎదుర్కోండి. అదేవిధంగా ప్రాక్టికల్ గా ఇది ఆన్లైన్ పరిచయాలు కన్నా ప్రాక్టికల్ గానే ఎక్కువగా ప్రాక్టికల్ గానే ఎక్కువగా తీసుకెళ్తాను నేను. ఆన్లైన్ లో ఆల్రెడీ చేస్తూ ఉన్నాం, మనం దాన్ని తట్టు తట్టుకోలేకపోతున్నారు. వాక్యానికి సమాధానాలు ఇస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం వాళ్ళ గ్రంథాలని. ఆన్లైన్ లో అయితే బాగానే జరిగింది, ప్రాక్టికల్ గా జరగట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ప్రాక్టికల్ గా మన సమాజంగా క్రైస్తవులు సేవకుల్ని వాళ్ళు బాధిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విషయంలో మనం ఇంకా ఎదగాల్సింది. ఇన్నాళ్ళు ఆన్లైన్ లో చేసాం, ఇక ప్రాక్టికల్ గా చేయాలని ఆశపడుతున్నాను. గ్రామ స్థాయిలో నుండి మీరు ముందుకు రావాలి. మీరు చేయాల్సిందల్లా దేవుని కోసం ముందుకు రావటం, నిలబడటం, వాలంటీర్గా కష్టపడటం. ఏదైతే దురాత్ముడు చేస్తున్నాడో దాన్ని తిప్పికొట్టడం కోసమే మనం ఎన్కౌంటర్ కోసమే జస్ట్ మనం మన కా ఆత్మరక్షణ
అంతే. డిఫెండ్ డిఫెండ్ చేసుకోవడం కోసం. అవును, క్రైస్తవ్యం డిఫెండ్ చేసుకో, మనకు మనం డిఫెండ్ చేసుకోవాలి
మాత్రమే మనం ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా మనం దీన్ని సాధించుకోగలం. ఆ ఇక జాషువా బ్రదర్ ఇంకెవరైనా వస్తారండి? ఏమైనా విషయాలు పంచుకుంటారా మన శ్రోతలతోటి, మన ప్రియులు ఎవరితోటైనా పంచుకుంటారా?
రిక్వెస్ట్ పెట్టండి. మొబైల్ ఇది వర్టికల్లో కాకుండా హారిజంటల్లో పెడితేనే మీకు అవుతుంది, గమనించండి. మిత్రులారా, కమెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి, ఈ యొక్క సూచనలు, సలహాలు, సూచనలు తెలియజేయచ్చు. నాకు మెసేజ్ చేయండి. ఇక నుండి ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా నాకు పంపించండి. ఆ ముఖ్యంగా గొబ్బూరు గొబ్బూరు ప్రాంతంలో సువార్థికురాల్ని అవమానిస్తూ చేసినటువంటి ఎవడైతే వెధవ ఉన్నాడో, ఆ వెధవ ఏదైతే సున్నం కొట్టిన సమాధి లాంటి వాడు ఎవడ ఉన్నాడో వాడి సంగతి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ గొబ్బూరు ప్రాంతంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, ఆ గొబ్బూరు ప్రాంతంలోనే ఆ మన సేవకులను తీసుకొని వెళ్ళి మాట్లాడటం జరుగుతుంది. ఆ ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ మా జేఏసీ, Christian JAC ఆ సంస్థ దృష్టికి తీసుకురండి. ఆ A I C F All India Christian Federation federation brother మాట్లాడిన బ్రదర్ ఆయన కూడా అందరిని కలుపుకొని పోదాం. అందరికి ఇన్విటేషన్. మాకు ఇక్కడ నాకు అహంకారం కానీ ఎంత ఈగో ఫీలింగ్స్ కానీ నాకు లేవు. కాళ్ళు పట్టుకుంటాను దేవుని రాజ్యం కోసమైనా సరే. నేను అందరిని మొదటి నుండి కూడా ఏ సమస్య వచ్చినా అందరిని రమ్మని చెప్తా ఉండేవాడిని, అందరికి ఫోన్ చేసి పిలుస్తా ఉండేవాడిని. ఇప్పుడు కూడా నేను ఖచ్చితంగా అందరిని కలుపుకొని పోతానని కూడా ఆ తెలియజేస్తున్నాను. ఇంకెవరన్నా కమెంట్ రూపంలో చేయొచ్చు. జాషువా బ్రదర్ బ్రదర్ లైన్లోకి
నేను కట్ చేయనా బ్రదర్?
ఆ మీరు కట్ చేయండి. అవును బ్రదర్, మంచి పని కోసం ముందుకు వచ్చాను నిస్వార్థంగా. మన చాలా మంది నాయకులు ముందుకు వచ్చారు. ఆ తెలంగాణలో ఒక జేఏసీ ఓపెన్ చేయడం రంగం సిద్ధం చేయండి. తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే జాయింట్ యాక్షన్ ఇండియా వైజ్ గా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది మనం వర్క్ అవుతుంది బ్రదర్. రాజేంద్ర గారు ముఖ్యమైన మంచి వీరుడు, సైనికుడు, దేవుని కోసం నిలబడినటువంటి రోషన్ కలిగిన సైనికుడు రాజేంద్ర. జేఏసీ అన్ని నేషనల్ వైజ్ గా రిజిస్టర్ చేస్తున్నాం brother. Toll free number toll free number కూడా అనౌన్స్ చేస్తా అనౌన్స్ చేస్తాం త్వరలో. అప్పుడు దాకా నా నెంబర్ నేను ఇప్పుడు దాకా అందరికి రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఎవరు ఫోన్ కాల్ చేసినా మాట్లాడుతున్నా. నా నెంబర్ ప్రెసెంట్ నాతో కాంటాక్ట్ లో ఉండండి, nine zero five nine seven nine double five double eight. నేను ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా నేను మీకు ఎప్పుడు వెళ్ళబాటులో అందుబాటులోనే ఉంటుంటాను. ఆ త్వరలో టోల్ ఫ్రీ నెంబర్ కూడా అనౌన్స్ చేస్తాను. జాషువా గారు మిమ్మల్ని యాడింగ్ చేస్తున్నాను, అప్రూవ్ చేసుకోండి, ఓకే చేయండి. Connection fail. ఇంకెవరైనా వస్తారా లైన్లోకి? ముగ్గురు రాజేంద్ర వస్తున్నాడు మనకి లైన్లో.
Okay brother, praise praise lord.
అన్న
వీరుడా, దేవుని సైనికుడు.
ఏదో అన్న దేవుని దయ, మన కొద్ది అంత పోరాటానికి నాకు మీరు స్థానాన్ని ఇచ్చారు కాబట్టి
చాలు బ్రదర్. ఎంతో మంది ఎంతో మంది స్వార్థంతో వాళ్ళు ఇళ్లలో ఉండిపోయి భయంతో స్వార్థంతో లేకపోతే ఏదో వాళ్ళు బిజీతో ఉండిపోయారు. కానీ దేవుని కోసం ఆ మన తండ్రి ప్రేమను చూస్తూ ఆ ఏదైతే హేళన చేస్తున్నారో వాళ్ళ కోసం ముందుకు వచ్చారు మీరు, మీలాంటి వీరులు.
నేను కూడా ఒక ఒక్కొక్కసారి తప్పుడు అడుగులు వేశాను. లైవ్ ద్వారా నా గురించి కూడా, నా ఆత్మీయత గురించి కూడా కొద్దిగా ప్రార్థన చేయండి. ఈ పోరాటాలకు నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను మన క్రైస్తవులతోని.
కంపల్సరీ.
సో నా హెల్ప్ కూడా తగినంత చేస్తాను. సో నేను ఈ కామెంట్స్ లో కొన్ని చదువుతున్నాను, దానికి కొద్దిగా సందేశం ఇద్దామని నేను వచ్చాను.
చెప్పండి బ్రదర్.
ఇప్పుడు జాషువా డానియల్ గారు, నవీన్ అన్న, మీరు, జాన్ కోయ గారు, ఇవన్నీ సపరేట్ సపరేట్ ఆర్గనైజేషన్స్ అయినా మనమందరము వేరే వేరే విషయాలలో బయటి విషయాలను పోరాటం చేసిన వ్యక్తులే.
అవునండి, అవునండి, అవునండి,
ఇప్పుడు ఏంటంటే ఈ మన క్రైస్తవ దృక్పథం ప్రకారం మనమందరం ఏకమయ్యి ఒక స్థానాన్ని, ఒక స్థాయికి వచ్చి అందరం కలిసి ఒక పోరాటాన్ని అందరం కలిసి చేయడంలో చాలా ఉపయోగం ఉందండి. దీన్ని మీరు రాజకీయాల కోసం కామెంట్స్ చేయకండి.
అవును.
సో రాజకీయం వేరు, ఆ వేరు, దేవుని సేవ వేరు, పోరాటం వేరు.
రాజకీయం
సో నేను చెప్పేది ఇక్కడ అబ్బాయి ప్రకాష్ గారు ఇస్తున్నారు. జాన్ బెన్నీ గారు హమ్ భారతీయ పార్టీ ప్రెసిడెంట్ అండి. మీరు అది ముఖ్యంగా గమనించుకోవాలి. కామెంట్స్ లో కొంతమంది చేసేవాళ్ళు. ఆయన హమ్ భారతీయ పార్టీ నుంచి వెళ్ళి ఆ పార్టీ మద్దతు చేశారు. సో ఆయన ఏం దొంగ సువార్త కాదు, కేఏ పాల్ లెక్క జోకరేం కాదు. కొద్దిగా మీరు ఆలోచించుకోవాలి. ఆయన పోరాట వీరుడు ఫస్ట్, తర్వాత సేవకుడు, తర్వాత హమ్ భారతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్. ఆ పార్టీ నుంచి ఆ పార్టీకి అతను వెళ్ళి సపోర్ట్ చేశారు. అది ఒకసారి మీరు గుర్తించుకోవాలని కోరుతున్నాను.
మళ్ళీ విడిపో ఇన్నాళ్ళు సిద్ధాంతం
మన కుమార్ గారు, తెలంగాణలో కూడా కొంతమంది మేము ఏమనుకుంటున్నామంటే ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ
ఎందుకని ఈ తెలంగాణ జేఏసీ చేయండి. తెలంగాణ తెలంగాణ కాదు బ్రదర్, ఇది Christian J A C. Telangana J A C, Andhra J A C కాదు బ్రదర్, Christian JAC మొత్తం టోటల్ వరల్డ్ వైడ్ చేయడం జరుగుతుంది. తెలంగాణ జేఏసీ ఒకటి, ఆంధ్ర జేఏసీ ఒకటి ఇలా కాదు కాదు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇది ముందుకు వెళ్ళాలన్న దృక్పథంతో నాటడం జరిగింది మొక్కని. అన్ని విత్తనాలు కలిపి అందరు నాయకులతో ఏర్పాటు చేయడం జరిగింది. జాషువా బ్రదర్ మీకు రావట్లేదు, ఫోను వర్టికల్గా ఉంటే అవ్వదు, మీరు హారిజంటల్గానే మీకు.
ఓకే బ్రదర్, ఆఫ్లైన్ లో వర్క్ చేయాలి బ్రదర్. ముఖ్యంగా వచ్చిందే ఫీల్డ్ లో ఫీల్డ్ లో వర్క్ చేయడానికి సంస్థను స్థాపించడం జరిగింది. ఆన్లైన్ లో ఆల్రెడీ చేస్తూ ఉన్నారు వీరులందరూ. ఫీల్డ్ లో కూడా అదే దృక్పథంలో ఫీల్డ్ లో కూడా అదే విధంగా మనం రావాలి. సంస్థకు రావాలంటే ఎప్పుడు వీరులే కాదు, ఇప్పుడు గ్రామ స్థాయిలో ముందుకు రావాలి. ఎవరైతే దేవుని ఏదైతే మతోన్మాదులు చేసినటువంటి ఆగడాలు చూసి ఏదైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి, ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. ఓకే అండి, ఇప్పుడు దాకా వీక్షించినటువంటి మీకు అందరికీ వందనాలు. దీన్ని షేర్ చేయండి. ఈ జేఏసీని, క్రిస్టియన్ జేఏసీలో మీరందరూ భాగస్తులు అవ్వాలి. ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క mobile number, WhatsApp mobile number నాకు మెసేజ్ చేయండి. మీరు ఏ ప్రాంతంలో ఉంటారు, ఏ ప్రాంతంలో ఉంటారు అనేది మెసేజ్ చేయండి. ఏ ప్రాంతంలో ఉంటారు, మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఇస్తే కనుక అన్ని వాట్సాప్ గ్రూపుల
యాడ్ చేయడం జరుగుద్ది. పలానా చోట ప్రాబ్లం ఉంది రమ్మన్నప్పుడు మీరు రావడానికి సహకరించండి, దానికోసం ఏర్పాటు చేస్తాను గ్రూపు. కాబట్టి ఖచ్చితంగా మీరంతా మీకు డీటెయిల్స్ ఇస్తే కనుక మన యొక్క సంస్థలో మీరంతా జాయిన్ అవ్వాలని, ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. ఇది ఒక సం అన్ని సంస్థలు కలిపినటువంటి సంస్థ ఇది. ఓకే మిత్రులారా, అందరికీ వందనాలు. Thank you. Praise Lord.